ఇండియన్ ఏజ్ 25 అనేది చాలా, అంటే యూట్యూబ్ వరకు అది చాలా ఒక పెద్ద సెన్సేషనల్ హిట్ అనుకోవచ్చు. సో ఆ ప్రాసెస్ అంటే అది రిలీజ్ అయిన తర్వాత ఇమీడియట్గా మీకు మూవీ ఆఫర్స్ ఏం రాలేదా?
ఇమ్మీడియట్గా రాలేదండి. ఆల్మోస్ట్ ఒక ఇండియన్ ఏజ్ 25 రిలీజ్ అయిన తర్వాత ఒక 6 నెలలు ఏమో ఖాళీగా ఉన్నాను. 6 నెలల తర్వాత ఎస్విసిసి నుంచి మేనేజర్ ఫోన్ చేశాను నాకు. అప్పుడు అసలు ఎస్విసిసి అంటే ఏంటో కూడా తెలియదు. మేనేజర్ ఫోన్ చేసి, సార్ ఇలాగనే నాగేశ్వరరావు మాట్లాడు, ఇలాగ వరుణ్ బాబు గారు మిమ్మల్ని రికమెండ్ చేశారు ఆఫీసర్ అని. నేను ప్రాంక్ కాల్ ఏమో అనుకున్నాను, వరుణ్ తేజ్ నన్ను రికమెండ్ చేయడం, ఊరికండి సార్ మాట్లాడుకుని పెట్టి. 15 రోజుల తర్వాత మళ్ళీ ఇంకో ఫోన్ కాల్ వచ్చింది హీరో గారు మేనేజర్ దగ్గర నుంచి. ఏ నీకేమైనా మెంటలా, హీరో గారు రికమెండ్ చేశారు ఒకసారి ఆఫీస్కి వెళ్ళు అంటే ఇమ్మీడియట్గా అప్పటికప్పుడు పరిగెట్టుకుని వెళ్ళాను. వెళ్తే టక్మని ఎంత బుక్లెట్ ఇచ్చారు, సతీష్ గారు అని వెంకీ అట్లూరి గారు కోడేటరు, ఇంత బుక్లెట్ ఇచ్చి ఆడిషన్ చేద్దాం. సరే సార్ ఒక 2 నిమిషాలు టైం ఇవ్వండి నేను వెళ్ళి ప్రిపేర్ అయ్యి బుక్లెట్ మొత్తం ప్రిపేర్ అయ్యా. 6 సీన్లు 7 సీన్లు ఇంత బుక్లెట్ ప్రిపేర్ అయ్యి సార్ చేద్దాం. ఫస్ట్ హాఫ్ పేజ్ చేయంగానే డేట్లు చెప్పారు, మిగతాది కూడా చేయని వాళ్ళ. ఫస్ట్ హాఫ్ పేజ్ చేయంగానే ఓకే అండి మీరు ఎల్లుండి నుంచి డేట్లు ఉన్నాయి షూటింగ్ వచ్చాను. ఫస్ట్ సెట్కి వెళ్ళి హీరో గారికి thanks చెప్పి.